SV NEWS కి స్వాగతం.
40వ జాతీయ నేత్రదాన పక్షోత్సవాల సందర్భంగా వాసన్ ఐ బ్యాంకు,వాసన్ ఐ కేర్ హాస్పిటల్ వారు హిమాయత్ నగర్లోని వాసన్ ఐ కేర్ హాస్పిటల్లో గురువారం నాడు నేత్రదాన అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కవాడిగూడ కార్పొరేటర్ రచనశ్రీ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నేత్రదాన ఉద్యమానికి తమ వంతు మద్దతిస్తూ ఎటువంటి సహాయం కావాలన్నా తాము సహకరిస్తామని తెలిపారు. అనంతరం వాసన్ ఐ కేర్ హాస్పిటల్ డాక్టర్ల బృందం మాట్లాడుతూ, నేషనల్ ఐ డొనేషన్ ఫోర్ట్ నైట్ను ప్రతి సంవత్సరము ఆగస్టు 25 నుండి సెప్టెంబర్ 8 వరకు నిర్వహిస్తామన్నారు. వాసన్ ఐ బ్యాంకు,వాసన్ ఐ కేర్ సీనియర్ మేనేజర్ అరవింద్ మాట్లాడుతూ, మూఢనమ్మకాలు, అపోహాల కారణంగా మన దేశంలో నేత్రదానాలు చాలా తక్కువగా ఉన్నాయన్నారు. వాసన్ ఐ కేర్ మేనేజ్మెంట్ వికాస్ సౌజన్యంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో వాసన్ ఐ కేర్ హాస్పిటల్ డాక్టర్ ఖలీద్, doctor Sushmita, Shyam, Nagender, hospital సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇంత మంచి ప్రోగ్రామ్కి నాకు ఇన్వైట్ చేసిన ఈ వాసంతి రాయ్ వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు. అలాగే ఇంత మంచి ప్రోగ్రామ్ నేను కూడా రాజకీయ పరంగా అని పబ్లిక్ సర్వీస్తో నేను పబ్లిక్తో ఎక్కువ అందుబాటులో ఉన్నందుకు నేను కూడా వాళ్ళకి అవేర్నెస్ చెప్తూ, మీరు చెప్పిన మాటల ద్వారా వాళ్ళందరి ద్వారా చెప్పి ముందుకు రావాలని నేను వాళ్ళకి చెప్తాను. అలాగే మీరు అందరూ కూడా చాలా బాగా సర్వీస్ చేస్తున్నారు. నేను మీకు ఎప్పుడు అందుబాటులో ఉండి, మీకు ఏ ఇబ్బంది ఉన్నా, ఏది ఉన్నా మీరు నాకు చెప్పండి. నేను పబ్లిక్తో కూడా మాట్లాడి చేపిస్తాను. అలాగే ఇప్పుడు సార్ చెప్పినట్టు శ్రీలంకలో ఎంతో మంది ఇట్లా చేస్తున్నారు. అలాగే మన ఇండియా కూడా మనం కొత్త బ్రాంచ్ నుంచి ఇంకొక బ్రాంచ్ అట్లా సర్వీస్ కొత్త ద్వారా నుంచి ఇంకొక ద్వారా పబ్లిక్ చెప్తే మన కూడా చాలా అవేర్నెస్ అయ్యి మన కూడా వరల్డ్లో మంచిగా ఐ డొనేషన్ కూడా జరుగుతుంది. Thank you.